నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన పిలుపే బంగారమాయరా అనే ఓ గిలిగింతలు పెట్టే హాస్య కథను విందామండి. ఈ కథ 1996 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇడ్లీ సాంబారు, పెసరట్టు ఉప్మా కప్పు ప్లేటులా బహు పసందుగా సరిపోయాయి అలివేలు రవణల పేర్లు విడదీయటానికి వీలు లేకుండా. పేర్లు బాగానే కుదిరాయి కానీ పేర్లు పెట్టి ఒకరినొకరు పిలుచుకోవడానికి మాత్రం కుదరలేదు. ఏమంటే అప్పటికింకా భర్తని పట్టుకుని నువ్వు అనటం కానీ అతన్ని పేరెట్టి పిలవటం కానీ తెలుగు అమ్మాయిలకు అలవాటు కాలేదు. అలాగే అబ్బాయిలకిను. దానికి తోడు రమణకి బోలెడు సిగ్గు మొహమాటమును. అమ్మా నాన్న వింటారని, తమ్ముడో చెల్లెలో విని ఆట పట్టిస్తారా నేను. అలివేలుకి అలాంటి సిగ్గుతో పాటు మరింత భయం కూడా ఉంది. అయితే వాటికి తోడు కొంచెం కోరిక, కాస్త సరదా ఉన్నాయి. అవేమిటంటే తను ఎలాగో పిలవలేదు అతన్ని, అతనైనా పిలవచ్చుగా నోరారా అలివేలు అంటూ, లేదా స్వీటీ అంటూ, డియర్ అంటూ. పోని అవేమీ వద్దు, పూర్తి పేరు వద్దు, పోనీ తన స్నేహితురాళ్ళని వాళ్ళ వాళ్ళ భర్తలు లీలు అనో సుంది అనో సరు అనో ముద్దుగా ముచ్చటగా చిట్టి పొట్టి పేర్లతో పిలిచినట్లు తనని కూడా అలీ అనో వేలు అనో పిలవచ్చుగా, ఎందుకు పిలవరు? మనసులోని కోరికను మగడు తీర్చకపోతే ఎలా? లాభం లేదు, అడగాలి. నన్నెందుకు పేరెట్టి పిలవరు అని దెబ్బలాడైనా పిలిపించుకుని సరదా తీర్చుకోవాలి. ఇలా నిశ్చయించుకుని యుద్ధానికి సిద్ధమైన సత్యభామల నడ్డు బిగించింది. కొంగు బొడ్డులో దోపుకుంది. ఒక సుముహూర్తం కోసమే ఎదురు చూస్తోంది. అంటే మామగారు వ్యాఖ్యాళికి, అత్తగారు గుడికి, మరిది వీధులు సర్వే చేయటానికి, ఆడపడుచు సంగీత సాధనకని పక్కింటికి ఒకే మారు వెళ్ళి భర్తనొక్కడిని ఇంట్లో తన దయాదాక్షిణ్యాలకు వదిలేసే సమయం కోసం అన్నమాట. తపస్సే చేసిందో, పూజలే సాగించిందో, ఉపవాసాలే ఉందో, మొక్కులే మొక్కిందో, మొత్తానికి ఆ దేవుడు కరుణించాడు. అలివేలుకి ఆ అవకాశం లభించింది. ఇంకా అప్పుడు చూసుకోండి, బెత్తం పుచ్చుకుని బెదిరించే టీచర్లాగా, అవును కానీ మీరు నన్ను పేరెట్టెందుకు పిలవరు అంటూ నిలదీసింది. రవణ మొదట ఆ ప్రశ్నకు తెలబోయాడు. తర్వాత గుడ్లు తేలేసి చూశాడు. గుటక మింగాడు. సమాధానం ఏం చెప్పాలో తోచక ఒట్టినే నాలుగు గోడలు పట్టుకుని గదిలో గానుగెద్దులాగా తిరిగాడు. కాసేపు తిరిగేసరికి కాళ్ళు నొప్పెట్టుంటాయి. వచ్చి వాలు కుర్చీలో సోలిపోయాడు. తన ప్రశ్నకు సమాధానం రాకపోయేసరికి మిమ్మల్నే చెప్పండి అంది అలివేలు.
చెప్పకపోతే చెవి మేలేస్తుందేమో అన్నట్లు భయపడి మధ్య మధ్య అక్షరాలు మింగేస్తూ తడబడుతూ, ఏమిటి పేరు పిలవటం అంతేనా? అలాగే, కానీ అన్నాడు ఏదో కొత్త భాష మాట్లాడుతున్నట్టు. కానీ ఏమిటండి? నాన్న వాళ్ళు ఉన్నారు చూడు. ఏముంటే? ఆహా, అది కాదు, మా ఇంట్లో ఇంకా అలవాటు లేదు భార్యని పేరెట్టి పిలవటం. మా తాతగారు మా బామ్మని ఏమేవో ఓసేవని పిలిచేవారట. ఇంకా మా నాన్నగారే కాస్త నాగరికత తెచ్చుకుని ఓ మెట్టెక్కి ఇదిగో నిన్నే, ఓయ్ వినిపిస్తోందా అంటున్నారు చెప్పాడు. అయితే మీరు మరో మెట్టు ఎక్కండి అంది అలివేలు. అమ్మో, ఏం భార్యను పేరెట్టి పిలిస్తే గుంజీలు తీయిస్తారా, గోడ కుర్చీ వేయిస్తారా? అదేం కాదు, ఏదో ఎబ్బెట్టుగా సిగ్గుగా అన్నాడు. సిగ్గా? అంత సిగ్గుమాలిన పని మీరేం చేస్తున్నారు? ఎవరు పెళ్ళాన్నో పిలవటం లేదుగా. నిజమే, కానీ. కానీ లేదు, ఏమీ లేదు. రేపు దశమి, బుధవారం, శ్రవణ నక్షత్రం, పొద్దుట 9 వరకు ఉంది. ఉదయం వర్జ్యం లేదు. అందువలన నిద్రలేస్తూనే దేవుడికి దండం పెట్టుకుని ధైర్యం చిక్కపట్టుకుని అలివేలు కాఫీ పట్రా అనండి. అంటేనే కాఫీ, లేకపోతే లేదు. ఇలా అల్టిమేటం ఇచ్చి కంఠం మీద కత్తి పెడితే ఎలా, కొంచెం టైం ఇయ్యి అన్నాడు. అలివేలు టైం ఇయ్యలేదు. ఫలితంగా రమణకి కాఫీ సరే, బ్రష్ మీదకి పేస్టు, బాత్రూంలోకి టవలు, హ్యాంగర్ మీదకి ఇస్త్రీ బట్టలు రాలేదు. అలా ఒకరోజు కాదు 2 రోజులు తన సర్వ సౌకర్యాలకు రమణ స్వయం కృషి మీదే ఆధారపడాల్సి వచ్చింది. ఆ భార్యాభర్తల మధ్య నిశ్శబ్ద యుద్ధం సాగుతోందని ఎవరూ కనిపెట్టలేకపోయారు. 2 రోజులు పోయేటప్పటికి దిగిరాడా ఆ ఏడు కొండల వెంకటరమణే దిగొస్తాడట అలివేలు మంగ కోసం రోజును అనుకుని భరోసాగా కూర్చున్న అలివేలుకు ఆశాభంగమైంది. ఇప్పుడు ఏమిటి చేయటం? ఈయన సిగ్గు, భయం, మొహమాటం ఇవన్నీ సిమెంటు, చిప్సు, ఇసుకలా కలిసిపోయి కాంక్రీటు స్లాబ్లా ఘనీభవించి ఉంటుందని అనుకోలేదు. దొంగని లొంగదీయటానికి పోలీసు వాళ్లకున్నట్లు భర్తల్ని దారిలో పెట్టడానికి భార్యలకు ఎన్నో ఉపాయాలుంటాయి. అవన్నీ పని చేయనప్పుడు ప్రయోగించే ఆఖరి ఆయుధం ఒకటి పోలీసు వాళ్ళకంటే అదనంగా ఉంటుంది ఆడవాళ్ళకి, అదే కన్నీరు. ఆ ఆఖరి ఆయుధం ఉపయోగించింది మూడో నాటి రాత్రి పడగదిలో. దానికి ఎలాంటి భర్త అయినా లొంగాల్సిందే. టక్కున లేచి కళ్ళు తుడిచి అక్కున చేర్చుకుని ఆదరంగా అలివేలు అనాల్సిందే రమణ. కానీ అనలేదు. తను కూడా కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ కూర్చున్నాడు. అదేమిటండి అంటూ అలివేలు కంగారు పడింది. పోన్లేండి, నన్ను పేరెట్టి పిలవనక్కర్లేదు, మీరింత కష్టపెట్టుకుంటారంటే ఇంతగా మనసు పడి అడక్కపోయేదాన్ని అంటూ నొచ్చుకుంది.
కష్టం కాదు, నాకు ఇష్టమే, కానైతే కొంచెం సిగ్గు మొహమాటమును. మనకి ఉద్యోగం వచ్చి పొరుగురులో కాపురం పెడతాను చూడు, అప్పుడు మనిద్దరమే ఉంటాము. చుట్టూ ముక్కు మొహం ఎరగని కొత్త వాళ్ళు. నాకు మొహమాటం ఉండదు, అప్పుడు దర్జాగా పిలిచేస్తా. అందువల్ల అప్పటి వరకు ఈ ముచ్చట వాయిదా వేద్దాం, సరేనా ప్లీజ్ అన్నాడు రమణ. సరే అని ఒప్పుకోవటం కంటే మార్గాంతరము కనిపించలేదు అలివేలుకి. అందుకే సరే అంది. ఇద్దరూ ఒక ఒప్పందానికి వచ్చారు. ఆ ముహూర్తం ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. క్యాలెండర్లో 7-8 కాగితాలు చెరిగేసరికి ఆ ముహూర్తం రానే వచ్చింది. పట్నంలో కొడుకు చేత కోడలి చేత కొత్త కాపురం పెట్టించి 2 రోజులుండి రమణ తల్లిదండ్రి పల్లెటూరు వెళ్ళిపోయాక అలివేలు రమణకి దగ్గరగా జరిగి అతని కాలరు సర్దుతూ, ఏమండి మన ఒప్పందం అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. ఆ కళ్ళను మృదువుగా పెదవులతో సత్కరించి, ఓ అలాగే, సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి అలంకరించుకుని గేటు దగ్గర నుంచోక పెరట్లో ఎక్కడో ఉండు, తలుపు గడి పెట్టుకుని ఉండు అన్నాడు రమణ. అదేమిటి విస్తుపోయింది అలివేలు. లేకపోతే ఎలా పిలవటం, ఎదురుగుండా ఉన్నప్పుడు పిలిస్తే ఎబ్బెట్టుగా ఉంటుంది, ఎక్కడో ఉంటేనే చక్కగా పిలవచ్చు అన్నాడు. ఓ అదా, సరే సరే, మీరు పెందలాడి వచ్చేయండి. అప్పటికి నేను అంట్లు తోముకుని గదులు తుడుచుకుని మంచి చీర కట్టుకుని పెరట్లో మందారం చెట్టు దగ్గర నిలబడి ఉంటాను. మీ పిలుపు రాగానే వచ్చి తలుపు తీస్తాను అంది. ప్లాన్ బాగుందంటే బాగుందనుకున్నారిద్దరూ. తీరా ఈల వేసుకుంటూ ఇంటికొచ్చిన రమణకి గేటు ముందరే ప్రత్యక్షమైంది అలివేలు. అప్పుడే ఆవిష్కరించిన జాతీయ పతాకంలా రంగురంగుల చీర ఒంటి మీద రెపరెపలాడుతూ ఉంటే, పెరడు అంటే ముందు పెరడు అనుకుందా? చచ్చా, ప్లాన్ అంతా పాడు చేసింది కదా. అలివేలు అంటూ తను ఎంత ఆవేశంగా పిలవాలని వచ్చాడు. కోపంతో ఏదో అనబోయాడు రమణ. కానీ ఆమె వెంటనే ఎదురొచ్చి నోరు మూసి కూచిపూడి భరతనాట్యం కలగాపులగం చేసేసి అభినయిస్తూ ఏవో మూగ సంజ్ఞలు చేసింది. రమణకేం అర్థం కాలేదు. ఏమిటి, ఏమైంది అని అడగటానికి వీలు లేకపోయింది. ఏమంటే రమణ నోరు అలివేలు చేతుల్లో బందీగా ఉంది. అందుకే కళ్ళతోటే అడిగాడు వీలైనంత వంకర టింకరగా మొహం పెడుతూ. ఆగండి, పేరెట్టి పిలిచారు గనుక కొంప మునుగుతుంది అంది అలివేలు. తన చేతులతో ఆమె చేతులు తప్పించి ఏం అన్నాడు గట్టిగా. ఇప్పుడే అరగంట క్రితం కొత్తగా పని మనిషి కుదిరిందండి చెప్పింది. కుదిరితే? కోపంగా అరిచాడు. అబ్బా అరవకండి, లోపల పని చేస్తోంది, దాని పేరు అలివేలేట, మీరెక్కడ పిలిచేస్తారోనని ఇలా పరిగెట్టుకుని ఎదురొచ్చా.
అదే సంగతి, చంపేశావు. ఆహా కాదు కాదు, బతికిచ్చావు. ఎన్నడూ లేంది ఇప్పుడు కొత్తగా మీరు నన్ను పేరెట్టి పిలవటం మొదలెట్టారనుకోండి, కొత్త బిచ్చగాడు పొద్దునడగన్నట్టు అది ఉండగా కూడా పిలిచేయగలరు. అప్పుడది అయ్యగారు అంటూ. ఎందుకులేండి, అది పని మనిషిగా ఉన్నన్నాళ్ళు మన సరదాని వాయిదా వేద్దాం అంది. భార్య చెప్పింది సమంజసంగా బాగానే ఉంది. కానైతే తనని కొత్త బిచ్చగాడితో పోల్చటం మాత్రం బాగోలేదనిపించింది రమణకి. అయితే అది పోటీ వచ్చిందన్నమాట నీకు అన్నాడు. చాలండి మీ జోకు. ఇద్దరూ నవ్వుకున్నారు. అలా నవ్వుకుంటూనే 4 ఏళ్ళు అయ్యేసరికి ఇద్దరూ నలుగురయ్యారు. పని ఎక్కువైందని, జీతం తక్కువైందని పెద్ద అల్లరి చేసి పనిలో నుంచి మానేసింది. ఆ తర్వాత 2 ఏళ్లకు పని మనిషి. పిల్లలతో, ఇంటి చాకరీతో, 1.25 లక్ష బాధ్యతలతో సతమతమైపోతున్న భార్యను చూస్తే జాలేసింది రమణకి. ఆమెలో తొలినాటి చురుకు చలాకీదనం ఏమైపోయాయో పాపం. ఈ బరువు బాధ్యతల్లో ఉన్న సరదాలన్నీ వదులుకున్నట్లుంది. అసలు సరదా కూడా అదే, పేరెట్టి పిలిపించుకునే సరదా. పాపం భార్య మీద జాలేసింది. పని మనిషి భూతం పోయింది కనుక ఇప్పుడు హాయిగా నా భూతో నా భవిష్యతి అన్నట్టు పేరెట్టి పెళ్ళాన్ని పిలిచేయొచ్చు. ఏం ఇవాళ రెడీయేనా అడిగాడు హుషారుగా. ఆమె ముక్తసరిగా మీ ఇష్టం అంది. అంటే ఆమెలో పూర్వపు ఆసక్తి సరదా తగ్గిపోయాయన్నమాట. సృష్టిలో అదేం చిత్రమో, భార్య మనసు పడిన నాళ్ళు భర్తకు సరదా ఉండదు. ఆమెకు తగ్గిపోయేసరికి అతనిలో బయలుదేరుతుంది సరదా. రమణ విషయంలో ఇప్పుడు సరిగ్గా అదే అయ్యింది. భార్యను పేరెట్టి ఎప్పుడు పిలుద్దామా అని తహతహలాడిపోసాగాడు. అందుకు సుముహూర్తం సాయంత్రంగా నిశ్చయించి వెనకట్లాగే పురమాయించాడు. నేనొచ్చేటప్పటికి గేట్లో ఉండకు, లోపలెక్కడో ఉండు అంటూ. ఊహల్లో తేలిపోతూ పరుగులాంటి నడకతో ఇల్లు చేరుకునేటప్పటికి మళ్ళీ అదే కథ. వీధి గుమ్మంలో విలాసంగా నిల్చునుంది. రమణ అగ్గి మీద గుగ్గిలం అయిపోయాడు. నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేమిటి అంటూ గట్టిగా అరిచాడు. అబ్బా అరవకండి, లోపల మీ నాన్నగారు ఉన్నారు, మనవల్ని చూడాలనిపించిందిట అంది. వచ్చారా, మరి చెప్పాం కావేం అంటూ అంత కోపాన్ని మర్చిపోయి నాన్నా అంటూ లోపలికి వెళ్ళాడు రమణ. రెండో ప్రయత్నం కూడా ఇలా బెడిసి కొట్టేసరికి ఉన్న సరదా కాస్త హుష్కాకి అయిపోయింది. అయితే పూర్తిగా పోలేదు. అంతర్గత జ్వరంలా ఇద్దరిలోనూ కాస్తూనే ఉంది. కాస్తో కూస్తో విజృంభించడానికి మాత్రం వీలు కలగటం లేదు. ఈలోగా ప్రమోషన్ వచ్చి మరొక ఊరుకు ట్రాన్స్ఫర్ అయింది రమణకి. కొత్త ఊరు, కొత్త మనుషులును. ఇక్కడ తన భార్యను పేరెట్టి పిలిస్తే అడిగేవారెవరూ ఉండరు అనుకున్నాడు. అక్కడికి ఇన్నాళ్ళు ఆయా ఊర్లలో అడగటానికి ఎవరో రెడీగా ఉన్నట్టు.
పిలుస్తాడు, మనసు తీరా పిలుస్తాడు. ఒక పేరెట్టి కాదు, సహస్రనామాలు చదివినట్లు 1000 పేర్లెట్టి. వెంటనే దానివల్ల వచ్చే ప్రమాదాలు తలుచుకుని అమ్మో వద్దులే, ఉన్న ఒక్క పేరు చాలు అనుకున్నాడు. ముత్యం మూడోసారి ప్రయత్నించడానికి సిద్ధాంతి చేత శుభగడియలు చూపించి లగ్నం కూడా పెట్టించాడు. షరా మామూలే. సాయంత్రం తన ఆఫీసు నుంచి రావటం, ఆమె గుమ్మంలో కనిపించకపోవటం, తను అనురాగం ఉట్టిపడేటట్లు రాగయుక్తంగా పిలవటం. ఈసారి ప్రయత్నం తప్పకుండా విజయవంతమవుతుందని గంపెడాశతో వచ్చాడు. గంపెడు మాట దేవుడెరుగును, గెరిటెడైనా మిగల్చకుండా అలివేలు వీధి మొగ తిరిగేసరికే ప్రత్యక్షమైంది. పూర్వంలా రమణ ఈ మారు ఎగరలేదు. ఎగిరితే ఈ 40వ ఏట ఏ కాలో విరుగుతుందేమోనని భయపడ్డాడో ఏమో. నీరసంగా తల వాల్చేస్తూ కళ్లతో అడిగాడు, ఈ మారేమైంది అని. మన ఇంటి యజమానురాలు లేదు, ఆమెది ఇదే పేరుట, ఇందాక ఆ మాటల్లో తెలిసింది అంది. అరికాలి కింద ఆటం బాంబు పేలినట్లు ఉలిక్కిపడి వామ్మో అంటూ ఓ గెంతు గెంతాడు రమణ. ఇంక ఈ జన్మకి పెళ్ళాన్ని పేరు పెట్టి పిలిచే యోగం తనకి లేదు, లేదుగాక లేదు అనుకుంటూ నిశ్శబ్దంగా మనసులోనే అరిచాడు. అలివేలు కూడా అలాగే అనుకుంది, ముద్దుగా భర్త చేత పేరెట్టి పిలిపించుకునే అదృష్టం తనకు లేదు అని. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. చదువులు పూర్తయి ఉద్యోగాలు వచ్చాయి. పెద్దాడికి పెళ్ళయి కోడలు కాపురానికి కూడా వచ్చింది. ఇంకా ఇప్పుడు షష్ఠి పూర్తి దగ్గర పడుతున్న తను పెళ్ళాన్ని పేరెట్టి పిలవటమా? హవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు. పాత సరదాలు కోరికలు అన్నీ చప్పబడిపోయి కొత్తగా పెద్దరికం హుందాతనం బలవంతంగా వచ్చి మీద పడి ఏదో రోజులు నెట్టుకొస్తున్నారు అలివేలు రమణను. ఇలా ఉండగా ఉండగా వాళ్ళ జీవితంలో ఓ వెలుగు వెలిగింది, మెరుపు మెరిసింది. పెద్దబ్బాయికి ఆడపిల్ల పుట్టింది. రమణకి ఓ అద్భుతమైన ఆలోచన తట్టింది. ఈ పసికోనకి అలివేలు అని పేరు పెడితే ఈ పిల్ల వంకన తను పెళ్ళాన్ని పిలిచేయొచ్చు, ఏ భయమూ లేకుండా. ఎగిరి గంతేశాడు. మర్నాడు లేస్తూనే నిర్భయంగా, నిస్సంకోచంగా, ధైర్యంగా 30 ఏళ్ల కోరికను ముచ్చటగా తీర్చుకుంటూ, అలివేలు నా బంగారు అన్నాడు రమణ. ఇంటిల్లిపాది మొదట తెల్లబోయారు. తర్వాత ఆయన పిలుస్తున్నది చిన్న అలివేలునని అర్థం చేసుకుని నవ్వుకున్నారు. రమణ అలివేలు అన్నది తననేనని బామ్మగారైన పెద్ద అలివేలుకు తెలుసు. ఏమంటే ఆయన ఆ మాట అంటూ ఆమె కేసి క్రీగంట కొంటిగా చూశారు. ఆ చూపు వచ్చి తగిలేసరికి ఆమె హృదయం పారిజాత వృక్షాన్ని కుదిపినట్లు జల్లుమంది. నిజంగా 16 ఏళ్ల అమ్మాయిలాగే ఆమె మనసు సిగ్గుపడిపోయింది. ఇన్నాళ్ల కోరిక ఇలా తీరిందన్నమాట. ఓరకంట భర్తను చూసింది. అతను కొంటెగా ఏటో చూస్తూ హఠాత్తుగా రామదాసు కీర్తన అందుకుని సీతారాముల ఫోటోకేసి అడుగు కదిపాడు భక్తి నాటిస్తూ. కానీ అందులో రక్తి ఎంతుందో ఒక్క అలివేలుకే అర్థమైంది. అందుకే మరి పలుకే బంగారమాయేరా అంటూ ఎత్తుకోలేదు కీర్తన. పలుకు అనే మొదటి మాట మార్చాడు. దాని బదులు పిలుపు చేర్చాడు. అది ఆమె ఒక్కతే గమనించింది. ఆ పిలుపు చాలు ఈ జన్మకి అంటూ తన్మయత్వంతో అరమోడ్పు కన్నులతో ఆనందించింది అలివేలు. భార్య కోరిక ఇన్నాళ్లకు తీర్చగలిగానన్న సంతోషం రవణ రెండు కళ్లల్లోనూ కన్నీళ్ల రూపంలో కనిపించింది. ఎవరూ చూడకుండా ఆ ఆనంద బాష్పాలని కండువాతో ఒత్తుకుందాం అనుకున్నాడు. కానీ అలివేలు కంట పడనే పడింది. ఆ కంటిలో వెలుగొచ్చి రవణ రెండు కళ్ళలోనూ పడి జిగేల్మంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.